హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఈ రోజు నేను న్యూ అరైవల్స్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి శారీ కట్టుకుని వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? అవును, మరి ఆషాఢం సేల్ అయితే వచ్చేసింది కదా. సో నేను కూడా అందుకే బ్రైట్ కలర్ శారీ కొనుక్కుని కట్టేసుకున్నాను అనమాట. సో చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ అందమైన కలెక్షన్ ఉన్న శారీ మీకు కావాలి అని అనుకుంటే, మీకు కలర్ నచ్చితే లేదా కలర్స్ లో ఇంకా కాంబినేషన్స్ ఉన్నాయి, ఏమైనా నచ్చుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు ఈ శారీ కాస్ట్ ఎంతో నేను చెప్పేస్తాను. ఓకే, సో వన్ మినిట్ కూడా లేట్ చేయొద్దు, న్యూ అరైవల్స్ లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు రా మ్యాంగో సిల్క్ కలెక్షన్ లోకి. సో నేను కట్టుకున్న శారీ కూడా ఎగ్జాక్ట్ గా రా మ్యాంగో సిల్కే. చూసారా శారీ ఎంత బాగుందో, పళ్ళు కూడా సేమ్ ఇదే మోడల్లో నేనైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేసుకున్నానండి. సేమ్ ఇదే రా మ్యాంగో సిల్క్ లో చూడండి, పర్పుల్ కలర్ తీసేసాను, బట్ డిజైన్ వేరు, బర్డ్స్ డిజైన్ వచ్చింది. చూసారా శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది పర్పుల్ కలర్ లో, చాలా చాలా బాగుంది. చూడండి కట్టుకుంటే ఎంత బ్రైట్ గా కనిపిస్తోందో. సో ఈ సారీ కూడా అంతే రా మ్యాంగో సిల్క్ లో. సో చూడండి పళ్ళు అయితే చూసేస్తున్నాము. ఫస్ట్ జెరీ వచ్చింది పళ్ళు మొత్తం కూడా కంప్లీట్ ప్లెయిన్, అంటే సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది దీనికి కూడా సెల్ఫ్ బ్లౌజ్. అండ్ అలానే రా మ్యాంగో సిల్క్ లో జెరీ పళ్ళుతో డిజైన్ చేసేసాడు. బర్డ్ వర్క్ అంటే పీకాక్ వర్క్ లాగా వచ్చింది, చాలా చాలా బాగుంది. సో చూడండి దీంట్లో కూడా శారీ మొత్తం కంప్లీట్ గా లైన్స్ డిజైన్స్ వచ్చేసి, సో చూసారా బర్డ్ వర్క్ తో వచ్చేసింది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ అంతా. ఎండింగ్ లో కూడా మనకి బార్డర్ ఏంటంటే స్టార్టింగ్ లో ఏమో స్మాల్ బార్డర్ ఇచ్చేసాడు జెరీ బార్డర్ తోటి, అండ్ అలానే ఎండింగ్ లో చూడండి చాలా బాగుంది కదా బార్డర్ కూడా. ఎండింగ్ లో కూడా అలానే సేమ్ వర్క్ బార్డర్ ఇచ్చేసాడు, బర్డ్స్ వర్క్ బార్డర్ ఇచ్చేసాడు. చాలా అందంగా బ్రైట్ గా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. దీంట్లో ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. నేను చెప్పాను కదా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేస్తుందని, చూడండి సెల్ఫ్ బ్లౌజ్ లోనే డిజైన్ వచ్చింది, అంటే జకాట్ బ్లౌజ్ లాగా వచ్చింది అనమాట, టెసల్స్ తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో చూసారా బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ జెరీ వర్క్ తో జకాట్ బ్లౌజ్ లాగా వచ్చింది. మరి ఇంత అందమైన కలెక్షన్ లో కంప్లీట్ గా ఎలా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అనేది ఒకసారి చూసేద్దాము. కలర్స్ చూసారా, మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్ గా ఉంది కదా, మెరూన్ కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా చూడండి, yellow colour combination complete lemon yellow లాగా వచ్చింది. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్, దేనికదే bright colours and along with self blouse, self jacquard blouse తో వచ్చేస్తాయి అనమాట. So blue colour combination, last one వచ్చేసి బ్లాక్ కలర్. వావ్, బ్లాక్ కూడా చాలా చాలా బాగుంది. బ్లాక్ అంటే మాక్సిమం ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరనమాట.
మరి ఇంత అందమైన కలెక్షన్ మీకు నచ్చేసి ఉంటే కనుక ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేసేసి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. మీరు విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా ఇచ్చేస్తాం, విజిట్ చేసేయండి. ఇప్పుడు ఎంటర్ అయిపోయాము రా మ్యాంగో సిల్క్ కలెక్షన్ లో బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ కలర్ చూసారా ఎంత బ్రైట్ గా ఉందో. బ్లాక్ కలర్ పైన కంప్లీట్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అంటే ఏంటంటే జెరీ వర్క్ తో ఉండే గోల్డ్ డిజైన్ వచ్చింది అనమాట. చాలా బ్రైట్ గా చిన్న చిన్న బుటీస్ తోటి శారీ అంతా ఇచ్చేసాడు. బోర్డర్ లో ఏంటంటే జస్ట్ హడావిడిగా ఉండే బోర్డర్ కాకుండా సింపుల్ గా బోర్డర్ ప్రత్యేకంగా ప్రత్యేకించి కాకుండా సింపుల్ గా చూడండి, జస్ట్ బుటీస్ లాగా పెద్ద పెద్ద బుటీస్ లాగా ఇస్తున్నాడు అనమాట. చాలా అందంగా ఉంది. అండ్ కంప్లీట్ జెరీ వర్క్ తోటి అయితే పళ్ళు ఇచ్చేసాడు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా, పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. మరి దీంట్లో అసలు బ్లౌజ్ ఎలా ఇచ్చాడో ఒకసారి చూసేద్దాము. సో చూడండి, వావ్, బ్లౌజ్ అంతా కూడా జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు. చూడండి పళ్ళు ఎలా ఇచ్చాడో బ్లౌజ్ అంతా కూడా అదే వచ్చింది. చాలా బ్రైట్ గా ఉంది కదా. ఇంత అందమైన కలెక్షన్ మరి నాకైతే చాలా నచ్చింది. మరి కలర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం కూడా చూడాలి కదా, చూద్దాం. దీనికి సంబంధించి రా మ్యాంగో సిల్క్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా క్లాసీగా ఉందన్నమాట క్లాత్ కూడా. మరి దీంట్లో అసలు కలర్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూసేద్దాం. థిక్ కలర్స్ ఉన్నాయా, లైట్ కలర్స్ ఉన్నాయా అనేది చూపిస్తాను. చూసారా, maroon colour combination, thick total thick maroon colour combination వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎంత అందంగా ఉందో కదా. So green colour combination. And next one వచ్చేసి navy blue colour combination. Wow, navy blue colour కూడా చాలా చాలా బాగుంది. ఈ త్రీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి బ్లాక్ కలర్ కాకుండా. సో మరి ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చేస్తే, నేను చెప్పాను కదండి సింగిల్ సారీ ఇవ్వడం అయితే కుదరదు, సెట్ మొత్తం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చేస్తే ఒకసారి మా షాప్కి వచ్చి విజిట్ చేసేయండి. అండ్ డిస్క్రిప్షన్లో అయితే అడ్రస్ ఇచ్చేసామన్నమాట. Sandhya corporation private limited, Madina high court gate number five opposite third left లో ఉంటుంది. సో ఒకసారి ఆన్లైన్ లో కావాలి అనుకునే వాళ్ళైతే ఒకసారి కాల్ చేసి అడ్రస్ డీటెయిల్స్ అండ్ అలానే ఆ ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాము కలంకారీ డిజైన్ వచ్చేసే డోలా సిల్క్ కలెక్షన్ లోకి. చూడండి శారీ అంతా కంప్లీట్ కలంకారీ వర్క్ వచ్చింది. ఎంత బాగుందో కదా. ఏనుగుల డిజైన్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ అండ్ అలానే కంప్లీట్ ఫిష్ డిజైన్ చాలా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో కలంకారీ వర్క్ ఇచ్చేసాడు. ఎంత అందంగా ఉందో అసలు శారీ అంతా. గ్రీన్ కలర్ చెక్ వర్క్ వచ్చింది. మనం చూస్తున్నాం పళ్ళు, షార్ట్ పళ్ళు అనమాట. కంప్లీట్ బ్లాక్ చెక్స్ తోటి కాంబినేషన్ ఇచ్చాడు, black and thick green combination లో. టోటల్ గా కలంకారీ మోడల్లో ఒక అందమైన ఆర్ట్ లాగా డిజైన్ చేసేసాడు శారీ మొత్తం కూడా. సో చూసారా, టోటల్ గా స్మాల్ బోర్డర్ ఇచ్చాడు. స్టార్టింగ్ లో అయితే స్మాల్ బోర్డర్ ఇచ్చాడు. అండ్ అలానే ఎండింగ్ లో చూడండి ఒక పెద్ద బిగ్ బోర్డర్ తో బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ తో అయితే బోర్డర్ ఫినిషింగ్ ఇచ్చేసాడు. అసలు అద్భుతంగా ఉంది నిజంగా శారీ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ దీంట్లో మరి అసలు బ్లౌజ్ ఎలా ఇచ్చాడు, ఇన్ని కలర్స్ లో ఏమన్నా కాంబినేషన్ ఇచ్చాడా లేకపోతే బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి చూడండి. వావ్, బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. చిన్న చిన్న బొటీస్ తోటి, గోల్డెన్ బొటీస్ తోటి గ్రీన్ కలర్ పైన బ్లౌజ్ అయితే చాలా అందంగా ఉంది. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ లో కలర్స్ కూడా ఉన్నాయండి. మరి కలర్స్ కూడా చూడాలి కదా. సో కలర్స్ చూపిస్తాను ఒకసారి చూడండి.
గంధం కలర్ అండ్ అలానే నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అంటే ఎల్లో కలర్ వచ్చింది, మస్టర్డ్ ఎల్లో లాంటిది. So navy blue colour combination లోనే సెల్ఫ్ బోర్డర్ వచ్చింది. సో ప్రతిదానికి నావీ బ్లూ బోర్డర్ కదా, ఇదే నావీ బ్లూ శారీలో సెల్ఫ్ బోర్డర్ లాగా ఇచ్చాడు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్ అన్నమాట. సో ఎక్సెప్ట్ గ్రీన్ కలర్ ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మన సంధ్యా కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ లో. ఇవి వచ్చేసి న్యూ అరైవల్స్ అనమాట. సో ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ వరకు ఉంటుంది సేల్ అయితే. మీరు డెఫినెట్ గా నచ్చేసిన వాళ్ళు ఇమీడియట్ గా సెట్ మొత్తం తీసేసుకోండి, ఎందుకంటే సింగిల్ శారీ ఇవ్వడం కుదరదు కదా, అందుకని అనమాట. సో ఈ రోజు వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో ఇప్పుడు మనం చూస్తున్నది బెనారస్ పటోలా పట్టు కలెక్షన్. చూడండి ఎంత బ్రైట్ గా ఉందో, orange colour, light orange colour లో టోటల్ గోల్డ్ జరీ వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా గోల్డ్ జరీ, అంటే బుటీస్ లా కాకుండా కంప్లీట్ గా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసాడు లీఫ్ తోటి. టోటల్ గా గోల్డ్ డిజైన్ వచ్చింది, కంప్లీట్ లైట్ ఆరెంజ్ అండ్ అలానే గోల్డ్ డిజైన్ తో. పళ్ళు కూడా చూసారా, టోటల్ జెరీ వర్క్ తో డిజైన్ చేసేసాడు. అంటే ఎట్లా అంటే కంప్లీట్ గా గ్రాండ్ గా ఉండే రిచ్ పళ్ళు లాగా జెరీ డిజైన్ చేశాడు. అండ్ టాప్ లోను బాటమ్ లోను కూడా జెరీ కడ్డీ బోర్డర్ డిజైన్ ఇచ్చాడు అనమాట. టోటల్ జెరీ కడ్డీ బోర్డర్, మీడియం బోర్డర్ ఇచ్చాడు, హెవీగా కాకుండా సింపుల్ గా కాకుండా మీడియం బోర్డర్ తో అయితే డిజైన్ చేసేసాడు. సో ఇంత అందమైన శారీలో మరి బ్లౌజ్ ఏమి ఇచ్చాడో ఒకసారి చూపిస్తాను చూడండి. వావ్, చూసారా, బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చాడు. ఆబ్వియస్లీ శారీ అంతా కూడా మనకి జస్ట్ బ్రైట్ గా డిజైన్ తో వచ్చింది కాబట్టి సింపుల్ గా బ్లౌజ్ బోర్డర్ తో అయితే ఫినిషింగ్ ఇచ్చేసాడు. బోర్డర్ చూసాడా, తోరణాల్లాగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది కదా. మరి ఈ అద్భుతమైన కలెక్షన్ లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఆబ్వియస్లీ కలర్స్ అన్ని ఉంటాయి కదా, సెట్ మొత్తం తీసుకోవాలి కాబట్టి. ఒకసారి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. గ్రీన్ కలర్ సేమ్ ఇలానే మనకి ఏదైతే ఆరెంజ్ కలర్ వచ్చిందో సేమ్ దాంట్లోనే green colour, same design and light lavender colour అన్నమాట. సో లైట్ పర్పుల్ కలర్ లాగా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి pink colour, baby pink colour ఒకటి వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో, లైట్ లైట్ కలర్స్ వచ్చాయి అన్ని కూడా. So Lux green colour. So ఈ సీ గ్రీన్ కలర్ ఎంత బాగుందంటే చాలా అందంగా ఉంది. ఇంత అందమైన కలెక్షన్ కనుక మరి మీకు నచ్చి ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ ఎవరైనా విజిట్ చేయాలి అని అనుకుంటే Sandhya corporation private limited, Madina high court gate number five opposite లో థర్డ్ లెఫ్ట్ లో అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఎస్ చూసారుగా, ఇది ఈ రోజు అందమైన కలర్ఫుల్ వీడియో అనమాట. సో బ్యూటిఫుల్ శారీతో నేనైతే మీకు చూపించేద్దామని శారీ కలెక్షన్ అంతా చూపించేశాను. రా మ్యాంగో సిల్క్ నేను కట్టుకున్నది మన సంధ్య కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళదేనండి. అండ్ దీంట్లో కలర్స్ కూడా నేను చూపించాను. చూడని వాళ్ళు ఒకసారి అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ అలానే ప్రీవియస్ వీడియోస్లో కానీ లేకపోతే రాబోయే వీడియోస్లో కానీ ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ చూపించాము, చూపిస్తాం కూడా. సో ప్రీ ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ అలానే ఆషాఢంలోకి ఎంటర్ అయిపోయాము మనం. సో న్యూ అరైవల్స్ చాలా చాలా వచ్చేసాయి. త్రీ టు ఫోర్ డేస్ వరకు ఆల్మోస్ట్ ఉంటుంది అంతే అనమాట ఆషాఢం సేల్, ఎందుకంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.